దేవుని నామానికి వందనాలు. Deborah Yt ఛానల్కు స్వాగతం. ఏ దేవుని బిడ్డ, మీ అందరికీ కూడా ప్రభునామంలో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభునామంలో విశ్వాసంతో నమ్ముచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు అంశము భక్తి జీవితము. నీవు భక్తిపరుడు అయితే నీవి శోధనల్ని జయిస్తావు దేవుని బిడ్డ. నీలో భక్తి ఉంటే ఈ శోధనల్ని నువ్వు జయిస్తావు దేవుని బిడ్డ. అయితే మొదటిగా యోబు 4వ అధ్యాయము 6వ వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ప్రియ దేవుని బిడ్డ, నీలో భక్తి జీవితము నీలో ఉంటే, భక్తిని నువ్వు కలిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా నీలో ధైర్యం ఉంటుంది దేవుని బిడ్డ. చిన్న చిన్న సమస్యలకే నువ్వు కృంగిపోతున్నావేమో, చిన్న చిన్న ఇబ్బందులకే నలిగిపోతున్నావేమో, ఎవరికి చెప్పుకోవాలని కన్నీటిమయమైపోతున్నావేమో దేవుని బిడ్డ. కానీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. నీలో భక్తి జీవితం ఉంటే దేవుని బిడ్డ, నిత్యముగా దేవుని యొక్క శక్తి నీలో దిగుతుంది. నువ్వు ఆ శోధనల్ని, ఇబ్బందులని, ఇరుకులని జయించగలుగుతావు దేవుని బిడ్డ. ప్రళయం వచ్చినను నీవు భయపడవు దేవుని బిడ్డ. ఎంత ప్రళయం వచ్చినా, ఎంత శోధనలు నీ మీదకు వచ్చినా సరే నీవు వాటిని జయించేవాడిగా ఉంటావు. ఎందుకంటే దేవుని శక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఆ సమస్యలను నిలబడేటట్టు చేస్తుంది ప్రియ దేవుని బిడ్డ. యోబు 6వ అధ్యాయము 23వ వచనంలో, అడవి మృగములను నీవు ఏమాత్రమును భయపడవు. ప్రియ దేవుని బిడ్డ, అడవి మృగాలంటే అడవిలో ఉండే మృగాలు ఒక్కటే కాదు గాని నీ ఇరుపక్కల చుట్టుపక్కల అనుక్షణము నిన్ను మాటలతోని చేతులతోని నిన్ను కృంగదీసి, నిన్ను బాధించి, నిన్ను కన్నీటిలో నిన్ను కృంగజేస్తున్న ప్రతి శత్రువుని కూడా నువ్వు ఎదిరించగలుగుతావు దేవుని బిడ్డ. ఎదిరించే శక్తి నీకు కలుగుతుంది, ఎదిరించలేని ధైర్యం నీకు కలుగుతుంది ప్రియ దేవుని బిడ్డ, భక్తి జీవితాన్ని నువ్వు కొనసాగించినట్లయితే. అయితే నువ్వు చిన్న చిన్న విషయాలకే భయపడుతున్నావంటే నీలో భక్తి ఉందా లేదా దేవుని బిడ్డ? నువ్వు భక్తిపరుడుగా ఉండి వీటినన్నింటినీ కూడా నువ్వు జయిస్తున్నావంటే దేవునికే మహిమ. ఒకవేళ లేదు, వీటికి భయపడుతున్నావంటే ప్రార్థన చేసి దేవుని శక్తిని పొందుకో ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యోబు 11వ అధ్యాయము 17వ వచనంలో, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎటు వెళ్తున్నావో నీకు తెలియట్లేదు. కారు చీకట్లో ఉన్నావేమో, నీకు ఎటు వెళ్ళాలో నీకు తెలియట్లేదేమో, ఏ మార్గం కూడా నీకు కనబడట్లేదేమో. అయితే ఆ చీకటిలో కూడా భక్తి నీలో ఉంటే నువ్వు దేవుని అరుణోదయమును నువ్వు చూడగలుగుతావు. దేవుని యొక్క ఆత్మను, ఆయన శక్తిని, ఆయన వెలుగుని నువ్వు చూడగలుగుతావు దేవుని బిడ్డ. ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉండి నీ జీవితంలో ముందుకు వెళితే దేవుడి కృప నీకు తోడై ఉండును గాక. హల్లెలూయా. యోబు 13వ అధ్యాయము 15వ వచనంలో, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, నిజమైన భక్తి జీవితాన్ని గనుక నీవు కలిగి ఉన్నట్లయితే నీవు మరణానికి కూడా భయపడవు దేవుని బిడ్డ.
ఎందుకంటే కాలకృత్యములు దేవుని వశమై ఉన్నవి. ఆయన నిన్ను కాపాడుతాడు అనుక్షణము అన్న ధైర్యం నిన్ను బ్రతికిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. సద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు కూడా భయపడలేదు. ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడన్న ధైర్యము వారిని నడిపించింది దేవుని బిడ్డలారా, నిలబడేటట్టు చేసింది ప్రియ దేవుని బిడ్డ. అలాగే యోనా కూడా భయపడలేదు. తుఫాన్ వచ్చినప్పుడు ఆయన గాఢ నిద్రలో ఉన్నాడు. ఎందుకంటే తుఫాను రేపింది దేవుడే, తుఫాన్ని ఆపగలిగే శక్తి ఆయనకే ఉందని యోనాకు తెలుసు ప్రియ దేవుని బిడ్డ. మరి నీకు తెలుసా, నీ శ్రమల నుండి, ఇబ్బందుల నుండి, నీ ఇరుకుల నుండి దేవుడు ఒక్కడే తప్పించగలడని నీకు తెలుసా? నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తే ఆ భక్తిని ధైర్యంగా ఉంచుతుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 16 అధ్యాయము 14వ వచనంలో ప్రియ దేవుని బిడ్డ, లూదియ ఎవరు? లూదియ అన్న స్త్రీ దైవభక్తి గల స్త్రీ. ప్రభువు ఆమెను హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యం ఉంచింది. దేవుడు హృదయము తెరిస్తే ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నీవు భక్తిపరుడు అనుకుని లోపల దేవుని శక్తి లేకోకుండా భయము, ఆందోళన, చీకటి, తుఫాన్ లాంటి సమస్యలు వచ్చినప్పుడు నువ్వు నిలబడలేక కృంగిపోయి కన్నీటి మయమైపోయి అవమానాల నిందలను తాళలేక అయ్యో భయపడుతున్నావేమో. అయితే దేవుడు ఈ వాక్ నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. నీవు లూదియ వంటి భక్తిపరుడు అయితే, భక్తిపరురాలు అయితే ప్రియ దేవుడి బిడ్డ, ఈ వాక్ ద్వారా దేవుడు నీ హృదయాన్ని తెరిస్తే గనుక, నీవు మాటలందు లక్ష్యం ఉంచితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఆ ఆశ్చర్యమైన కార్యం ఒకటి చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే భయపడకు, భక్తిని కలిగి ఉండు దేవుని బిడ్డ, అదే నీకు ధైర్యంగా ఉంటుంది. ఆ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేసి దేవునికి మహిమ చెల్లిద్దాం. పరిశుద్ధుడా, ప్రియ పరలోకపు తండ్రి, నాయన ఈ వాక్యమును వింటున్న ప్రతి బిడ్డ పైన నీ సన్నిధిని నాయన తండ్రి కృమరించండి ప్రభువా. ఏ బిడ్డలనైతే ప్రభువా భక్తిని కలిగి నాయన నీ తోవలందు నడిచి ప్రభువా నాయన అయ్యా తండ్రి యథార్థ ప్రవర్తనతో నాయన తండ్రి నాయన ఉన్నారో ప్రతి బిడ్డని కూడా నీ ఆత్మతోని నీ వెలుగుతోని నింపండి అయ్యా. ఒకవేళ భక్తి జీవితాన్ని కలిగి లేకపోతే ప్రభువా నేను తండ్రి ప్రభువా నీకు ప్రార్థించే మనసు, ఆరాధించే మనసు, నిన్ను స్తుతించే మనసు ప్రభు బిడ్డలకి దయచేసి భక్తి పరులుగా చేయనైనా నీకు వేలాది వందనాలు. వాళ్ళ కష్టాలు, అక్కర్లు, ఇబ్బందులు అన్ని కూడా ప్రభువా నాయన క్రీస్తు నామములో తొలగించి నాయన బిడ్డలకు విడుదలలు దయచేసి ప్రభువా నాయన అయ్యా భక్తి జీవితాన్ని కొనసాగించే వారిగా నాయన నీ సాక్షులుగా నా తండ్రి నాయన ఈ లోక సంబంధమైనది ఒక్కటే కాదు గాని పరలోకమునందు నాయన తండ్రి తీర్పు దినములో ప్రభువా నీ ఎదుట నిల్చున్నప్పుడు ప్రభువా బల నమ్మకమైన దాసుడా అనుకునేటట్టుగా ప్రభువా భక్తి జీవితాన్ని ప్రభువా నాయన నీ బిడ్డలకు దయచేయమని నాయన వాళ్ళ అక్కర అవసరతలన్నీ కూడా క్రీస్తు నామములో నాయన తండ్రి అయ్యా తండ్రి నన్ను తీర్చి సహాయం చేయమని ప్రభువా నాయన ఈ వాక్యము వాళ్ళ హృదయాలను అత్తుకుని ప్రభువా నాయన తండ్రి ప్రార్థన చెయ్యాలని తపన తాపత్రయము నాయన పరిశుద్ధాత్ముడ వారిలో ప్రేరేపణను కలుగు చేయమని నాయన తండ్రి సమస్త మహిమము మీరే పొందుకోమని ప్రభువా నాయన అయ్యా ఈ చిన్న ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరుడా, ప్రభు నాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి ఈ వాక్యము మీతో పంచుకుని ఉన్నాను. అయితే ఈ వాక్యం మీ హృదయాన్ని హత్తుకున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హల్లెలూయా, ఆమేన్.